హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ మధు, Latha Reality యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నిరుద్యోగ యువతకు కార్పొరేట్ సంస్థల్లో ఉద్యోగ అవకాశాలు. తిరుపతి పరిసర ప్రాంతాల్లో ఎవరైనా నిరుద్యోగులు ఉన్నారా? నిరుద్యోగ యువత కోసం అద్భుతమైన కార్యక్రమాన్ని ప్రారంభించారు. అవకాశం ప్రతి ఒక్కరికి వస్తుందండి. దాన్ని సక్రమంగా సద్వినియోగం చేసుకున్న నాడే విజయం వరిస్తుంది. ప్రతి అవకాశాన్ని మీరు చక్కగా సద్వినియోగం చేసుకోండి. చాలామంది నాకు ఫోన్ చేసి, మేడం గారండి మేము చదువుకొని ఉన్నాము, మాకు మంచి జాబ్స్ ఉంటే బాగుంటుంది, జాబ్స్ గురించి వీడియో చేయరా అని నాకు చాలా రోజుల నుంచి ఫోన్స్ వస్తున్నాయి. సరైన జెన్యూన్ ఇన్ఫర్మేషన్ లేనిదే Latha Reality నుంచి మీకు వీడియో రాదు. ఇది ఫేక్ న్యూస్ అయితే అంతకన్నా కాదు, జెన్యూన్ న్యూస్ వచ్చింది కాబట్టి నేను వీడియో చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? మరైతే తిరుపతి పరిసర ప్రాంతాల్లో ఎవరైనా నిరుద్యోగులు ఉన్నారా? వాళ్ళ కోసం చక్కని సదవకాశం. దీన్ని మీరందరూ ఉపయోగించుకుంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరైతే వయసు ఎంత ఉండాలి, ఏం అర్హతలు ఉండాలి, ఎక్కడ దీని అడ్రస్సు, ఏమేం డాక్యుమెంట్లు కావాలి, ఇలాంటి అన్ని విషయాలు మీతో షేర్ చేసుకోబోతున్నా. ఓకేనా ఫ్రెండ్స్? మరైతే మన Latha Reality YouTube channel first time ఎవరైనా చూస్తున్నారా? చూస్తున్నట్టయితే ఒక లైక్ చేయండి, హైప్ కూడా చేయండి, షేర్ చేయండి మన వీడియోస్ని. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. మనం చేసే ప్రతి వీడియో మీ దాకా వస్తుందన్నమాట. ఓకేనా? మరైతే వయసు ఎంత ఉండాలనుకుంటున్నారు? 18 నుంచి 30 సంవత్సరాల లోపు ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్? రెండు, వయసు, విద్యా అర్హతలు ఇంటర్ లేదా డిగ్రీ పాస్ ఆర్ ఫెయిల్ ఉండొచ్చు అనమాట. తిరుపతి ప్రాంతంలో ఉన్న అభ్యర్థులకు మాత్రమేనండి ఈ సదవకాశం. మోరెవర్ ఎక్కడెక్కడి నుంచి కూడా ఫోన్లు చేసి మేము వస్తాము అంటే వాళ్ళు ఒక మాట చెప్పారు ఫ్రెండ్స్, మీకు చెప్పాలి. మేమైతే ఫ్రీ ట్రైనింగ్ ఇస్తాం మేడం, అకామిడేషన్ ఇవ్వలేము అని చెప్పారు. దానికి ఇష్టపడితే మీరు రావచ్చు, ఎటువంటి అభ్యంతరం లేదండి. ఇది కార్పొరేట్ సంబంధించింది, చక్కగా మీ లైఫ్ సెటిల్ అయిపోతుంది కూడా. మీ 45 రోజులు ట్రైనింగ్ ఇస్తారు వాళ్ళు. ట్రైనింగ్లో బూట్లు కానించి యూనిఫామ్ కానించి అంతా ఫ్రీగా ఉంటుంది మీకు, కానీ అకామిడేషన్ ఇవ్వలేము అని చెప్పారు. ఇది గుర్తుపెట్టుకొని ఎక్కడి నుంచి అయినా రావచ్చండి, మన వీడియో ఎక్కడెక్కడికో పోతా ఉంటుంది. ఓకేనా? ఇంటర్ లేదా డిగ్రీ పాస్ ఆర్ ఫెయిల్ అయిన నిరుద్యోగ యువత. డేట్ వచ్చి 16వ తారీఖు 11వ నెల 2025. ఈ నెల 16, ఈరోజు 14 కదా, 16వ తారీఖు ఇంటర్వ్యూలు ఉంటాయి అన్నమాట. సమయం ఉదయం 10 గంటల 30 నిమిషాలకు. 16వ తారీఖు ఆదివారం ఉదయం 10 గంటల 30 నిమిషాలకు. కావలసిన డాక్యుమెంట్లు: ఆధార్ కార్డు జిరాక్స్, 10వ తరగతి mark list xerox, intermediate mark list xerox, ration card mark list xerox, passport size ఫోటోలు 2. ప్లీజ్ ఫ్రెండ్స్, ఇంత మంచి సదవకాశాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా సద్వినియోగం చేసుకోగలరు. ఎవరైనా నిరుద్యోగ యువతి యువకులు అంటే కొంతమంది, ఇప్పుడు నేను చేసే వీడియో సకలాంగులే కాదండి, మరొక బ్యూటిఫుల్ థింగ్ దీంట్లో ఏంటంటే బ్లైండ్ పర్సన్స్ కూడా వాళ్ళు చక్కగా ట్రైనింగ్ ఇస్తామంటున్నారు. మన దివ్యాంగులకు కూడా అవకాశం ఉందండి. నేను మాట్లాడాను సార్తో, సురేష్ సారు చాలా మంచి వ్యక్తి, మనసున్న వ్యక్తి. మన దివ్యాంగులకు కూడా అవకాశం కల్పిస్తామమ్మా, మీరేం టెన్షన్ పడాల్సిన పని లేదు. నేను అడిగా, సార్ మన దివ్యాంగులకు కూడా అవకాశం ఉందంటే తప్పకుండా ఉంది, ష్యూర్ అని చెప్పినారు. చాలా thank you sir. మా దివ్యాంగులందరి తరపున, సకలాంగులు కూడా, బ్లైండ్ పర్సన్స్ కూడా ఎవరైనా రండి, హ్యాపీగా 16వ తారీఖు వచ్చేయండి, జాబ్ కొట్టండి, హ్యాపీ లైఫ్ సెటిల్ అయిపోండి. మీకు మ్యారేజెస్ కూడా అవుతాయి. ఫస్ట్ సెటిల్ అవ్వాలి కదా, మీరు సెటిల్ అయితే కదా, ఓకేనా? సెటిల్ అవ్వడానికే ఈ Latha Reality మీకోసం అనుక్షణం తాపత్రపడుతున్నాను అనమాట. ఉచితంగా ఆ కంపెనీలకు సంబంధించిన నైపుణ్యం, మాకేం తెలీదు ఓన్లీ చదువుకున్నాం అనుకుంటున్నారా? దాని బాధ్యత వీళ్ళే తీసుకుంటున్నారు. సురేష్ సార్ ఉన్నారు కదా మనకి కదా, చక్కగా నైపుణ్యం నేర్పిస్తారు, స్కిల్స్ అన్నమాట. ఎవరితో వొకాబులరీ, ఎవరితో ఎట్లా మాట్లాడాలి, కార్పొరేట్ కంపెనీలు కదండి, వాళ్ళతో టైఅప్ అయి ఉండారు, మనకి చాలా జాబ్స్ ఇస్తారనమాట. చక్కగా మీరు నైపుణ్యం నేర్చుకోండి, కంప్యూటర్ స్కిల్స్ అవి కూడా వీళ్ళే నేర్పిస్తారు. 45 రోజుల పాటు ఉంటుంది ఈ ట్రైనింగ్, ఓకేనా? ఈ 45 రోజుల్లో వీళ్ళే చక్కగా శిక్షణ ఇచ్చి మీకు జాబ్ ప్లేస్మెంట్ కూడా కల్పిస్తారు. ఇది మంచి విషయం కదా. సరే అయితే సంప్రదించవలసిన ఫోన్ నెంబర్లు చూసుకోండి, రాసుకోండి. ఉద్యోగంలో కూడా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారని చెప్పాను కదా. ఆసక్తి గల అభ్యర్థులు సెల్ నెంబర్ 9000469989, ఓకేనా? ఇంకొక నెంబర్ చెప్తాను, 8309154991.
ఈ నంబర్లకు సంప్రదించగలరు ఆసక్తి గల అభ్యర్థులు ఎవరైనా కానీ. ఓకేనా? ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే బోల్డంతమంది ఉండారు జాబులు లేకుండా, వాళ్ళందరికీ ఉపయోగపడుతుంది. Latha Reality ద్వారాగా బ్యూటిఫుల్గా జాబ్ సెట్ అయ్యే వీడియో అన్నమాట ఇది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని చాలా మందికి ఉపయోగపడుతుంది. నేను నంబర్లు ఇస్తాను, డిస్క్రిప్షన్లో కూడా నెంబర్ ఇస్తాను. ఈ నెంబర్లకి మీరు కాంటాక్ట్ అయ్యి చక్కగా వెళ్ళొచ్చు అనమాట. మరైతే అడ్రస్ కూడా ఉండాలి కదా, నేను చెప్తాను ఒక్క నిమిషము. నేను అడ్రస్ రాసుకున్నాను ఫ్రెండ్స్, ఒక్క క్షణము ప్లీజ్. ఎస్, అడ్రస్ కావాలి కదా, అడ్రస్ చెప్తాను. తాజ్ హోటల్, తనపల్లి రోడ్, తిరుచానూరు, తిరుపతి, ఆంధ్రప్రదేశ్. ఓకేనా? నేను ఫోన్ నెంబర్లు ఇచ్చాను కదండి, ఆ ఫోన్ నెంబర్కి కాల్ చేయండి. తిరుపతిలో ఉన్నటువంటి తాజ్ హోటల్, తనపల్లి రోడ్డు, మరొచ్చి తిరుచానూరు, తిరుపతి, ఆంధ్రప్రదేశ్. ఓకేనా? ఇది అడ్రస్. ఫోన్ నెంబర్లు ఇచ్చాను, నేను స్క్రీన్ మీద కూడా ఇస్తాను. ఓకేనా? ఈ వీడియో గురించి మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయగలుగుతారు. మరొక ఇంట్రెస్టింగ్ అయిన టాపిక్తో నేను మీ ముందుంటాను. మరొక వీడియోతో నేను మీ ముందుంటాను. Thanks for watching అండి. Thank you.